నమస్కారం. ఇప్పుడు మనం ఆరవ తరగతిలోని శతకసుధ పాఠ్యభాగంలో ధూర్జటి గారి పద్యం గురించి తెలుసుకుందాం. కొడుకుల్ బుట్టరటంచు నేర్తుర వివేకుల్ జీవన భ్రాంతులై, కొడుకుల్ బుట్టరే కౌరవేంద్రున కనేకుల్ వారిచే నేగతుల్ వడిసెన్, పుత్రులు లేని యాశుకునకు బాటిల్లనే దుర్గతుల్, చెడునే మోక్షపదం బపుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వరా. పద్యాన్ని మరొకసారి విందాం. కొడుకుల్ బుట్టరటంచు నేర్తుర వివేకుల్ జీవన భ్రాంతులై, కొడుకుల్ బుట్టరే కౌరవేంద్రున కనేకుల్ వారిచే నేగతుల్ వడిసెన్, పుత్రులు లేని యాశుకునకు బాటిల్లనే దుర్గతుల్, చెడునే మోక్షపదం బపుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వరా. ఇప్పుడు ఈ పద్యం యొక్క తాత్పర్యం తెలుసుకుందాం. చాలామంది కొడుకులు పుట్టలేదని తెలివిలేని వారు, మూర్ఖులు బాధపడుతుంటారు. కూతురే పుట్టిందని చెప్పి చాలా బాధపడిపోతుంటారు. కానీ మనం గమనించినట్లయితే ధృతరాష్ట్రునికి వంద మంది కొడుకులు ఉన్నారు. కానీ ఆ వంద మంది వల్ల ధృతరాష్ట్రునికి ఏదైనా మేలు జరిగిందా అంటే జరగలేదనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా శుకమహర్షికి పుత్రులు లేకపోయినప్పుడు కూడా అతడు మోక్షం పొందగలిగాడు. అంటే మనము పుత్రులు లేనంత మాత్రాన మనం బాధపడొద్దని ఈ పద్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. తర్వాత ఇంకో పద్యం ద్వారా మీ ముందుకు వస్తాను. మీ నరేష్, తెలుగు టీచర్.